ఈ ఫోటో చూస్తున్నారు కదా, నాగార్జున గారి రియాక్షన్ అయితే ఇది ఎందుకు ఇలా ఇచ్చారంటే మన విష్ణుప్రియ చేసిన పనికి. మన విష్ణుప్రియ ఆ రియాక్షన్ చూసారా అసలు, వామ్మో దానికి మన నాగార్జున గారి రియాక్షన్ ఈజీ అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఫన్నీగా ఉందని నేనే క్రియేట్ చేశాను. సో ఇది పక్కన పెడితే ఈరోజు సాటర్డే ఎపిసోడ్ అయితే మనకి రాబోతుంది. ఇంకా సాటర్డే ప్రోమో కోసం ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తున్నారు. అండ్ విష్ణుప్రియ ఏదో గేమ్లో టాప్ ఆడేస్తుంది, చితక్ కొట్టేస్తుంది అంటే ఏదీ లేదు. ప్రస్తుతం ఏదో తనకున్న టెలివిజన్ ఫేమ్ వల్ల ఏదో ఓటింగ్స్ అయితే బాగా పడి టాప్లో అయితే ఉంది. బట్ ఇప్పుడు దాన్ని అయితే బ్రేక్ చేసాడు మన నబీల్. నబీల్ ఒక్క వారంలోనే దాదాపు మొత్తం వేరే లెవెల్ రికార్డ్స్ బ్రేక్ చేసి టాప్లో అయితే వెళ్ళి కూర్చున్నాడు ఒక్క వీక్లోనే. దాదాపు ఇప్పటి వరకు ఏ ప్లేయర్కి ఇలా సాధ్యం కాలేదు. మోర్ ఓవర్ నబీల్ ఇలాగే కంటిన్యూ అయితే ఖచ్చితంగా టాప్ 3 లేకపోతే విన్నర్ అయ్యే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి. అండ్ విష్ణుప్రియకి చాలా ఛాన్స్ ఉంది. బట్ తను పృథ్వీతో ఏదో ట్రాక్ నడిపి మొత్తం చెత్త చెత్తగా చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ విష్ణుప్రియ గేమ్ మీద ఫోకస్ చేసి మంచిగా స్టాండ్ తీసుకుని తన వాయిస్ రైజ్ చేసి మాట్లాడగలిగితే యస్మి సోనియా వాళ్ళకిలాగా ఖచ్చితంగా ఉండొచ్చు. అంటే వాళ్ళకిలాగా అంటే వాళ్ళకిలా ఉండమని కాదు, వాయిస్ రైజ్ చేయాలి, మాట్లాడాలి. అనవసరంగా కుళ్ళు జోకులు వేసుకుంటే నాకు అంత బుర్ర లేదు ఏదో ఇలాంటి మాటలు మాట్లాడుతుంది తప్ప విష్ణుప్రియ పరంగా అయితే గేమ్కి నాకైతే అనిపించలే. ఇంకా మోర్ ఓవర్ పృథ్వీతోనే ఎక్కువ చిట్ చాట్ చేస్తూ ఏదో ఫ్లర్టింగ్ చేస్తూ ఎందుకు వచ్చిందో ఆ పని మర్చిపోతుంటూ ఏదో చేస్తుంది. మీరేమనుకుంటున్నారు?